ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే అందించారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నువ్వు కోల్పోయింది ఒక్కటే, అది మనశ్శాంతి. ఒక కొబ్బరికాయ నా చేతిలో పెట్టి చూడమ్మా, శాశ్వతమైన పరిష్కారాన్ని నీకు అందిస్తాను అని బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందిస్తున్నారండి. ఎవరి జీవితంలో అయితే కష్టాలతో కుమిలిపోతూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి మనశ్శాంతి అనేది కోల్పోయి ఉంటుంది. అలాంటి మనశ్శాంతి తిరిగి పొందాలి అంటే బాబాగారు చెప్పే ఈ సందేశం పూర్తిగా వినాలి. బాబాగారు ఆంతర్యం ఏమిటో తెలుసుకోవాలి. బాబాగారు ఎలాంటి పరిష్కారాన్ని మనకు అందిస్తున్నారో వినాలి. మరి ఆ సందేశం ఏంటో ఇప్పుడే విందాం. తల్లి, నీ ప్రవర్తనని ముందు మార్చుకో. ఎందుకంటే నువ్వు లేనిపోని సమస్యలను సృష్టించుకుంటున్నావు. ఈరోజు ఒక మనశ్శాంతిని కోల్పోయావంటే ఆ మనశ్శాంతి ఎందుకు కోల్పోయావో ఒక్కసారి ఆలోచించు. నీ మనసుని అడుగు చూడు, నీ అంతరాత్మే నీకు సమాధానం చెబుతుంది. ఎక్కడ తప్పు చేశావో, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా మోసపోతున్నావో తల్లి, ఎవరైనా ఏదైనా చెప్తే గాబరా పడి అది నమ్మేస్తావు. అదే నిజమనుకొని భ్రమలో బ్రతుకుతూ బాధపడుతూ ఉంటావు. తల్లి, ముందు నీ ప్రవర్తనని మార్చుకో. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, నీలో మార్పును కూడా కోరుకుంటున్నారు. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి అయినా చెడైనా దానికి ప్రతిఫలం తప్పకుండా ఆ కాలం ఇస్తుంది. తల్లి, నువ్వు ఎవరితో ఎన్ని ఇబ్బందులు పడినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు చిరిగిన చొక్కా వేసుకున్నా, చింపిరి చాప మీద పడుకున్నా సదా వర్తమానంలో జీవిస్తున్నాను అన్నది గుర్తు చేసుకో. అప్పుడే నువ్వు ఐశ్వర్యవంతురాలిగా కనిపిస్తావు. ఒక లక్ష్యం కోసం పరుగెత్తేవాడి కంటే తన కుటుంబం బాధ్యత కోసం పరిగెత్తేవాడే చాలా గొప్పవాడు. జీవితంలో బంధాలకు ఎక్కువగా ప్రాముఖ్యతనిచ్చేది మనిషి. మనిషి జీవితం బంధాలతో ముడిపడి ఉంటుంది. బంధాలతో ఏదైనా సరే సమస్య కానీ సంతోషం కానీ సృష్టించుకుంటుంటారు. బంధం అంటే మాట్లాడితే సంతోషం కలగాలి, కోప్పడితే భయం కలగాలి, కష్టం చెప్తే ధైర్యం అవ్వాలి, తప్పు చేస్తుంటే కసిరి సరిచేయాలి. అంతేగాని ఎవరో ఏదో అన్నారని వారి మాటలను పట్టించుకొని మౌనంగా బాధపడుతూ ఒక్కరే అనుభవిస్తే అది శాశ్వతమైన పరిష్కారం ఎప్పటికీ దొరకదు. శాశ్వతమైన పరిష్కారం నీకు ఎప్పటికీ దొరకదమ్మా అనేవాడు ఇద్దరు మనుషులే కదా, కాకపోతే అనేవాడే టైం నడుస్తుంది, పడేవారికి టైం వస్తుంది. ఈ సమయం కోసం నువ్వు ఎదురు చూడాలి అంతే. ఎవరిదైనా సమయం అనేది ఆరంభమవుతుంది. ఆరంభం ఎలా ప్రారంభమవుతుందో ఆ విధంగానే అంతం కూడా అవుతుంది. ఏదో ఒక సమయం అంతే. నీ జీవితంలో అర్థం చేసుకునే వాళ్ళు తోడుగా ఉంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. ఎంతటి బాధ వచ్చినా దాని ముందు చిన్నదే అవుతుంది. అంత ప్రేమను పంచేవారు నీ పక్కనే ఉంటే నీకంటే దురదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు తల్లి. అలాంటి అదృష్టం నీ జీవితంలో ఉంటే గనుక అలాంటి వారిని కోల్పోవద్దు. ఎప్పటికీ వాళ్ళని నీ మాటలతో బాధ పెట్టవద్దు. ప్రతి క్షణం నువ్వు నా చెంత ఉండకపోవచ్చు, కానీ నా ప్రతి ఆలోచనను చేసే పనిలోనూ నువ్వు నాతోనే ఉంటావు బాబా అని నా బిడ్డ పూర్తిగా నమ్ముతుంది. మరి అంతలా నా మీద నమ్మకం ఉంచుతున్నావే, మరి ఈరోజు ఎందుకు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు? నీ మనసులో ఏదో ఒక మూలన బాబా నా కోసం ఏమీ చేయడు అన్న అపోహ ఉంది. దానికి ముందు నువ్వు తొలగించు. వెంటనే నీ బాబా ఏమిటో అర్థమవుతుంది తల్లి. నీకు కష్టం వచ్చే చూసేది ఈ బాబా. నువ్వు ఏదైనా ప్రమాదంలో ఉన్నావు అంటే కాపాడేది ఈ బాబా. నీకు ఎవరైనా హాని తలపెడుతున్నారు అంటే కాపాడేది ఈ బాబా. ఇన్ని చేస్తున్నది నేనే, నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడో ఏదో జరిగిపోయింది, కాలం కలిసి రాలేదని నువ్వు బాధపడవద్దు. సమయానికి అనుగుణంగా నీకు అన్నీ సమకూర్చే బాధ్యత ఈ సాయిది. నలుగురికి సాయం చేసే గుణం నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళిన అవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్ను వెతుక్కుంటూ నీ చెంతకే వస్తుంది. మరి ఈ బాబా నీ కోసం ఎన్నో క్రోసల మైళ్ళ దూరం నుండి పరుగెత్తుకుంటూ వచ్చాడు. నా బిడ్డ కష్టంలో ఉంది, కాపాడాలి అన్న ఆవేదనతో వచ్చాను. నువ్వు ఇక నీ కన్నీటిని తుడుచుకో తల్లి, ఇక ఏడవకు. ఈ బాబా ఉన్నాడు, ధైర్యంగా ఉండు. ఏదైనా సమస్య వస్తే ముందు నాతో చెప్పు. నా చిత్రపటం ముందు కూర్చో, నీకు ఏదో ఒక సమాధానం దొరుకుతుంది. ఈ బాబా కళ్ళల్లోకి చూస్తూ కాసేపు మౌనంగా ఉండు, నా నామస్మరణ చేస్తూ ఉండు. నీకంతగా బాధ కలిగినా ఏదైనా ఒక ఆపద నిన్ను చుట్టుముడుతుందేమో అన్న భయం నీలో ఉంటే వెంటనే నా విభూది రాసుకో తల్లి. నీకు మనశ్శాంతి కలుగుతుంది. ఆనందంగా ఉండటానికి ఏకైక మార్గం కోరికలను తగ్గించుకోవడమే. మరి ఆ కోరికల పుట్టలో నువ్వు సతమతం అవుతున్నందుకు అన్నదే నా అభిప్రాయం. నువ్వు ఉన్నంతలో తృప్తి చెందితే నీకంటే అదృష్టవంతులు, నీకంటే ధనవంతులు ఇంకెవరూ ఉండరు తల్లి. ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే అన్నం ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకున్నంత కోవడంలో సమానం. మరి ఆకలితో అలమటిస్తూ ఒక బిడ్డని చంకన వేసుకొని నీ గడప ముందుకు వస్తే ఎందుకు వెనక్కి పంపుతావు తల్లి? అదే కర్మ నిన్ను వెంటాడుతుంది. అలా చిన్న బిడ్డని చంకలో వేసుకొని ఒక తల్లి నీ గడప ముందుకు వస్తే నువ్వు ఏమీ ఇవ్వకుండా వెనక్కి పంపావు. ఒక్కసారి గుర్తు చేసుకో, జీవితంలో ఎవరైనా ఏదైనా కోల్పోతున్నారు అంటే అది వారి కర్మానుసారంగానే జరుగుతుంది అని అర్థం. దేవుడు ఏదైనా నిర్ణయిస్తే అది దానికి ఒక పరమార్థం ఉంటుంది తల్లి. ఇప్పుడు పుట్టెడంత దుఃఖం ఉంది బాబా అని నా పాదాలను పట్టుకున్నావు. అదే సంతోషంలో ఉన్నప్పుడు నీ సుఖాల వైపు పరిగెత్తావు. నువ్వు స్పృహలోని కోల్పోయావు, ఈ బాబాని మరిచావు. రోగము, క్రోధము, భయము లేనివాడు స్థితి ప్రజ్ఞుడు అని చెప్పవచ్చు. అలాంటి ప్రజ్ఞ లేకుండా బ్రతికే వాళ్ళు జీవితంలో ఏదైనా సరే వెంటనే సాధించలేరు. కర్మానుసారంగా అన్నీ అనుభవించినారే సాధించగలుగుతారు. నీ తప్పు లేకుండా నిన్ను ఎవరూ బాధపెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకపోతే కాలమే తప్పకుండా శిక్షిస్తుంది. మరి నీ అవసరాల కోసం నీ చుట్టూ ఈగలా మూగి ఆ తర్వాత నీ అవసరం తీరాక నీ నుండి దూరమైన తర్వాత అలాంటి వారి కోసమా నువ్వు బాధపడేది? తల్లి, ఒక్క క్షణం ఆలోచించు. వారిలాగే నువ్వు కూడా ప్రయత్నిస్తున్నావు, ప్రవర్తిస్తున్నావు, వారు చేసిందే నువ్వు చేస్తున్నావు. మరి నీకు వారికి తేడా ఏముంది? ఈరోజు ఈ బాబా మీద అలిగావు, నా కష్టం తీర్చు బాబా అని. మరి నువ్వు చేసిన తప్పులను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. ఆ తప్పులు నువ్వు సరిచేసుకోగలవా? ఈ బాబా ఉన్నది, ఈ గురువు ఉన్నది దానికోసమే కదా. నీ తప్పులన్నీ సరిచేసి నిన్ను మంచి మార్గంలో నడిపించాలన్నది. తల్లి, నిన్ను పక్కనే కూర్చోబెట్టుకొని లాలించి బుజ్జగించి ఒక చంటి పాపాయిలా నిన్ను ఓదారుస్తాను. మరి ఇంతకంటే నీకు ఈ బాబా ఇంకేం చేయాలి? నీ సమస్య తీరలేదని మాత్రమే బాధపడుతున్నావా తల్లి? అనుమానంతో బ్రతికే వారికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా ఆనందం అనేదే దొరకదు. నీకు ఇప్పుడే ఈ క్షణమే ఆనందం దొరకాలి, సంతోషంగా నా వాళ్ళతో ఉండాలి అంటే ఈ బాబా చెప్పినట్టు చెయ్యి. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండిపోదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది తల్లి. ఈ బాబా చెప్పింది చేస్తావు కదూ? ఈ సాయి మీద నమ్మకంతో ఒక కొబ్బరికాయను తీసుకొచ్చి నా చేతిలో పెట్టు. నీకు శాశ్వతమైన పరిష్కారాన్ని అందిస్తాను. ఈరోజే ఈ క్షణమే నా ముందే కూర్చొని నీ మనసులోని మాట చెప్పుకొని నా ముందు ఉంచు బాబా. ఒక్క కొబ్బరికాయ ఇవ్వగానే నాలో ఉన్న బాధలు, భయాలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ దూరమైపోతాయని అని నీ మనసు మళ్ళీ ఒక ప్రశ్న వేయవచ్చు తల్లి. కృష్ణం వందే జగద్గురుం అన్నారు. గెలిచిన వారు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. అవి రెండూ శాశ్వతం కాదని తెలిసినవాడు నిరంతరం సుఖంగా, శాంతంగా, సంతృప్తిగా ఉంటాడు. నువ్వు సంతృప్తిగా ఉండాలా, శాశ్వతంగా ఉండాలా, లేదా కష్టాలను కొని తెచ్చుకొని నిరంతరం బాధపడుతూ ఉండాలా అన్నది నువ్వే నిర్ణయించుకో. బాబా నీకు ఒక దారిని చూపిస్తాడు, కానీ ఆ దారిని ఎంచుకునే మార్గం నీ చేతుల్లోనే ఉంది. నీ మనస్సాక్షికి అడిగి చూడు. ఒక్కసారి బాబా చిత్రపటం ముందు కూర్చొని బాబాని పట్టుకొని ఒక్కసారి అడిగి చూడు. నీకు బాబా సమాధానం చక్కగా నీ కంటి ముందే చూపిస్తాడు. నీ సమస్యకు పరిష్కారం నీ కళ్ళ ముందే కనిపిస్తుంది. బాబా ఫోటో ముందు ఒక కొబ్బరికాయని ఉంచు. దాన్ని రాబోయే అమావాస్య దాకా ఉంచు. ఆ తర్వాత నీకు దగ్గరలో ఉన్న సాయి మందిరానికి వెళ్ళి ఆ కొబ్బరికాయని సాయికి అర్పించి చూడు. నిజంగా నీ జీవితంలో కోల్పోయిన మనశ్శాంతి తిరిగి నువ్వు పొందుతావు. ఏదైనా సరే నమ్మకం అనేది చాలా ముఖ్యం. మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువగా ఉంటాయి. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తమకు ఇష్టం వచ్చినట్టు ప్రకారం నడుచుకోవడంగా వాటి కోసమే పరుగెత్తడం, పేరు కోసం తపన పడడం, ఇతరులను ఎదగకుండా చేయడం, ఇలా మనుషులు తమకు తాము ఇరుక్కొని నరకం అనుభవిస్తున్నారు. ఏది రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది. నీ జీవితానికి భగవంతుడు ఇచ్చిన గొప్ప ఆయుధం అదే మనశ్శాంతి. అది ఒక్కసారి కోల్పోతే తిరిగి పొందడం చాలా కష్టం.
నువ్వు దాన్ని సాధ్యమైనంత వరకు నీ దగ్గరే ఉంచుకో. అది లేకపోతే నువ్వు బ్రతకలేవు. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టంత పెరిగినా దాని కింద ఎవరూ నిలబడరు. మర్రి చెట్టు చిన్నదిగా ఉన్నా దాని కిందే అందరూ నిలబడతారు. మరి దేనికి విలువ ఎక్కువగా ఉంటుంది అంటే మర్రి చెట్టుకే విలువ ఉంటుంది. ఎందుకంటే అది 10 మందికి నీడనిస్తుంది కాబట్టి. నీ ఆలోచనలు, నీ పరిజ్ఞానం ఏ విధంగా ఉంటుందో మనుషులు మాట్లాడే విధానంలో అర్థమవుతుంది, చూసే చూపులతో అర్థమవుతాయి. కొంతమందిని అనవసరంగా ఇబ్బంది పెట్టి వారి మనోభావాలను దెబ్బతీసినట్లు మాట్లాడి కొంతమందిని దూరం చేసుకుంటాం. ఈ విధంగా బ్రతుకుల్లో మార్పులు సహజమే. కానీ నీ మాట తీరు, నువ్వు మాట్లాడే విధానం, ఎవరితో ఎలా నడుచుకుంటున్నావో ఇవన్నీ కూడా నీ చేతుల్లోనే ఉంటాయి. దాచిన ప్రతి రూపాయి నిన్ను ధనవంతుణ్ణి చేస్తుందేమో కానీ దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకు వస్తుంది, ధర్మం దైవం కాళ్ళ దగ్గరకు చేరుస్తుంది. మరి నువ్వు ధర్మంగా బ్రతకాలనుకుంటున్నావా లేదా ధనం పోగేసుకొని కాటి వరకు మాత్రమే తీసుకెళ్లాలనుకుంటున్నావా? అంతా నీ చేతుల్లోనే ఉంది తల్లి. ఏది దాచుకున్నా నిరంతరం నీతోనే ఉంటుంది. ఏది దాచుకున్నా నిరంతరం నీతోనే శాశ్వతంగా ఉండిపోదు తల్లి. ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడేది నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం. దాన్ని దులుపుకోవాలి కానీ పదే పదే తలుచుకొని కుమిలిపోకూడదు. అలాంటి వారు ఎన్ని అన్నా కూడా పట్టించుకోకూడదు, వదిలేయాలి. ఎందుకంటే అవి నీకేమీ కూర్చుకోవు. అన్నీ భగవంతుడే చూసుకుంటున్నాడు తల్లి. నువ్వంటే నమ్మకం లేని వారికి నువ్వు ఏమిటో నిరూపించాల్సిన అవసరమే లేదు. నువ్వంటే గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం కూడా లేదు. నీ కళ్ళకు, నీ కన్నీళ్లకు లెక్క చేయని వారి కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నిన్ను బాధించిన వారి నువ్వు తలుచుకొని తలుచుకొని బాధపడని అవసరం కూడా లేదు. ఎవరి గురించో నువ్వు ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఈరోజు వచ్చిన సమస్య నేను తీరుస్తాను, ఈ సాయి ఉన్నాడు, బాధపడొద్దు తల్లి. నువ్వు కోల్పోయిన మనశ్శాంతిని తిరిగి నేను అందించే బాధ్యత ఈ సాయి తీసుకుంటున్నాడు. నువ్వు కాస్త ఓపికగా ఉండు, నమ్మకంతో ఉండు, శ్రద్ధ, భక్తి, సబూరిగా సమర్పించు. నీ జీవితంలో మార్పులు నువ్వే చూస్తావు. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.